Patriji గారు ఏమన్నారు? అపజయాలు నష్టపోయినట్టు కాదు, తక్కువ కాదు అన్నారు. అలాగే జయాలు లాభం పొందినట్టు కాదు, ఎక్కువ కాదు. అపజయాల్లోంచి ఆత్మ పాఠాలు నేర్చుకుంటుంది, జయాల్లోంచి ఆత్మ పాఠాలు నేర్చుకుంటుంది. ఇది ఏయో కొన్ని తెలుసుకుంటే మనకు అర్థం కాదండి ఇది జ్ఞానం. అందుకే తెలుసుకుంటూ ఉండాలి. ఎంత తెలుసుకుంటే ఈ అవగాహన మనకు బాగా కలుగుతుంది. అందుకే Patriji గారు పూర్ణంగా తెలుసుకున్నారు కాబట్టి ఈ విషయాలు మనకి చెప్తున్నారు. ఆయన ఇంకోటి కూడా చెప్పారు ఆయన, మీ జీవితంలో కలిగే కష్టాలు, నష్టాలు, అవమానాలు ఆత్మ పురోగతికి సోపానాలు అన్నారు. దేనికి బాధపడవలసిన పని, నా జీవితం ఎలా అయిపోయింది, నా జీవితంలో అన్ని కష్టాలే, అన్ని సమస్యలే, ఇలా బాధపడతారు. బాధపడవలసింది ఏది లేదు, గుర్తుపెట్టుకోండి. దేనికి బాధపడవలసిన పని, ఏది శాశ్వతం కాదు. ఇది ఒకటి చెప్పారు Patriji గారు. అసలు ఈ జీవితమే శాశ్వతం కాదు. ఏమంటే సినిమాలో యాక్ట్ చేసేవాడు అందులో ఒక రాజు కింద చేస్తున్నాడు, ఇదేదో శాశ్వతమైంది అని ఆడు అనుకున్నాడు అనుకోండి, ఏమన్నారండి? పిచ్చోడు అనాలి. అది రాత్రి సినిమా, ఇది పగలు సినిమా, గుర్తెట్టుకోండి. ఈ సినిమాలో ఒకడు ఆస్తులన్నీ పోయినాడు పాపం. అడేమనుకుంటాడు, నా బతుకంతే ఇంతేనా అనుకుంటాడు. ఇంకోడు కోట్లు సంపాదిస్తాడు, ఆ బోర్డు ఎంత అదృష్టవంతుడు అనుకుంటాడు. గుర్తెట్టుకోండి, కొన్నాళ్ళకి ఆడి జీవితం అయిపోద్ది, వీడి జీవితం అయిపోద్ది. ఆ కోట్లు సంపాదించినోడు ఆడి శరీరం వదిలిపెడతాడు, వదిలిపెట్టా వదిలిపెడతాడు. ఈ కోట్లు ఏమన్నా పట్టుకెళ్తాడు? ఏది పట్టుకెళ్ళలేడు. అది శాశ్వతంగా. మనమంతా కూడా అవన్నీ పడి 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 ఈ జన్మలోకి వచ్చాం మనం అందరం. అదే భీమంలో పడ్డారు. చక్క ఎంత కుదురుగా నేర్చుకుంటున్నా చెప్పండి క్లాసులు. ఏమీ శాశ్వతం కాదు. Patriji స్పష్టంగా చెప్పారు, జీవితంలో జరిగే ఏవి శాశ్వతం కాదు. ఓ రకంగా చెప్పాలంటే ఎక్కువ కష్టాలు వచ్చినోడే ఎక్కువ పాఠాలు నేర్చుకుంటాడు. వాడి జీవితంలో బాగా ఎదిగినట్లు లెక్క. ఏ కష్టాలు రానివాడు జీవితం సాఫీగా సాగుతుంది. ఆడేం నేర్చుకుంటాడు? ఆడు బొంద, ఏ పాఠము నేర్చుకోడు. ఎన్ని పాఠాలు నేర్చుకుంటే అంత ఎదుగుతాడు.